పదే పదే స్నాక్స్ కావాలని మారం చేసే పిల్లలకు పద్దాకా బయటకు కొనకుండా పదే పది నిమిషాలు అయిపోయే బియ్యం పిండితో చెక్కలు చెయ్యండి, కరకరలాడుతూ భలేగుంటాయి. దీనికోసం కప్పున్నర నీళ్ళని తీసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పు వేసుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా నూనె వేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చేత్తో బాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్ద అంతటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకున్నానండి. దీనిపైన ఒక్కొక్క పిండి ముద్దని పెట్టుకొని పైనుండి చిన్న కప్పుతో లైట్గా ప్రెస్ చేస్తే మంచి చెక్కల షేప్ అనేది వస్తుంది. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకుంటే బియ్యం పిండితో కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయినట్లే.